Hello everyone, welcome to Navya Swamy's kitchen and vlogs. Friends, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి vakkayya pappu అన్నమాట. vakkayya pappu రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మా ఊరు సైడ్ అయితే వీటిని కలెక్కాయలు అంటామండి, కొన్ని చోట్ల అయితే వాక్కాయలు అంటారంట. సరే, ఏదేమైనా ఈ వాక్కాయలతో మీరు పప్పు కాకుండా కొంతమంది పచ్చళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారంట. నేనైతే ఈరోజు పప్పు అయితే చేసి చూపిస్తాను. వర్షాలు అయితే పడుతున్నాయి కదా, పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా vakkayya pappu చాలా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే వాక్కాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా బద్దల్లాగా కోసుకోవాలి. లోపల గింజ ఉంటుంది కదా, గింజను తీసి పక్కన కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసుకున్న పప్పు ఉంది కదా, ఇక్కడ నేను 2 కప్పుల కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఒక 4-5 విజిల్స్ వచ్చిందాకా పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత కారం, అంటే ఇక్కడ ఇది బాగా పులుపు ఉంటుంది కాబట్టి వాక్కాయలు కొంచెం కారం ఎక్కువగా వేస్తున్నాను. తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని కుక్కర్కి మూత పెట్టేసి వాక్కాయలు మగ్గేంత వరకు మళ్ళీ ఒకసారి అయితే ఉడికించుకోవాలి. వాక్కాయలు ముందే వేసుకుంటే పప్పు ఉడకదని నేను ముందు వేయలేదండి. అండ్ కుక్కర్లో కాబట్టి చేసేది ముందుగా వేసిన ఉడుకుతాయి. కొంతమంది నార్మల్గా ఉడికించుకునేటప్పుడు అయితే లాస్ట్లో యాడ్ చేసుకుంటే మంచిది. కుక్కర్లో అయితే ముందుగానే వేసుకున్న సరిపోతుంది. మళ్ళీ కుక్కర్కి అయితే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వాక్కాయ మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పప్పు ఇలా చక్కగా వాక్కాయలు కూడా మగ్గిపోయి పప్పు అయితే మంచిగా ఉడుకుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ ఆఫ్ చేసేసి దింపి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి తాలింపునైతే మనం ఇప్పుడు తయారు చేద్దాం. మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక 4-5 వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలి. అలాగే ఇందులోకి జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందాక ఉడికించుకునేటప్పుడే ఆనియన్, ఉల్లిపాయ వేసాం కాబట్టి ఇంకా ఇందులోకి ఉల్లిపాయ ఏమీ అవసరం లేదు. తర్వాత చివరిలో కొద్దిగా కరివేపాకు కూడా వేసి చిటపటం అన్న తర్వాత ఇలా పోపు మొత్తం మంచిగా బాగా వేగిన తర్వాత ఈ పోపులోకి మనం ఇందాక ఉడికించుకున్న పప్పునైతే యాడ్ చేసుకోవాలి.
కన్సిస్టెన్సీ ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. బాగా తిక్కగా కావాలా లూజ్గా కావాలా అనేది మీరు పప్పు కన్సిస్టెన్సీని మీకు తగినట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కాస్త ఇలా చిక్కగా కొంచెం ముద్దపప్పులాగా అయ్యేలాగైతే నేను చేశాను అనమాట. గట్టి పప్పులాగా అయితే నేను ఇక్కడ చేశాను. తాలింపులో పప్పు మిశ్రమం మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు స్టవ్ పై ఉంచేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే vakkayya pappu అయితే నా స్టైల్లో అయితే రెడీ అయిపోయింది. ఈ పప్పుని మీ స్టైల్లో మీరు ఎలా చేసుకుంటారో, మీ ప్రాంతంలో ఈ పప్పుని అంటే ఈ కాయల్ని ఏమని పిలుస్తారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.